చిరునవ్వులకి అలాగే మీకొచ్చే సందేహాలు తీర్చి nandu all entertainment ఛానల్కి స్వాగతం.
పులి చర్మం కట్టుకుని బూడిద పూసుకుని హిమాలయాల్లో ధ్యానం చేసుకున్న ఆదియోగి మహిమలు ఇన్ని అన్ని కావండి. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. అయితే పాహి అని పిలవగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే శివుడికి బోళాశంకరుడు అనే పేరు కూడా ఉంది కదా. ఎంత శాంతపరుడు కరుణాహృదయుడు ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉంటే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే అంటారు. అయితే పురాణాల్లో చాలా కథలైతే ఉన్నాయి ఈ యొక్క మూడో కన్నుకి. అందులో ఏంటంటే ఒకటి, ఒకానొక రోజంట శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడంట. అయితే ఈ స్థలానికి ఆయన పార్వతీదేవి విచ్చేసింది. ఆయన ఆ ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంది. శివుడు వెనుక నుంచి వెళ్ళి తన రెండు చేతులు ఆయన రెండు కళ్ళకు మూసేస్తుంది. అయితే ఎడమ కన్ను చంద్రుడికి, అలాగే కుడి కన్ను సూర్యుడికి సూచిస్తుంది. పార్వతీదేవి ఆ రెండు కళ్ళు మూసేయడంతో ముల్లోకాలన్నీ కూడా చీకటితో అల్లకల్లోలంగా మారిపోయాయి. అయితే దేవతలు పామర్ల వరకు కూడా అందరూ కూడా ఆందోళన చెందుతారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోనంత శక్తినంతా పోగేసి నుదుటిన అగ్ని ఉద్భవించేస్తాడు. అయితే ఈ అగ్నితో ముల్లోకాలు వెలుగును ప్రసరించేస్తాయి. ఈ క్రమంలో శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులంటే చెమటలు పట్టక ఆ చెమట చుక్కల నుంచి అందకుడని ప్రాణం పోసుకుందని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇది ఎలా ఉంటే అయితే మరొక కథ ఏమైనా ఉంటుందంటే, ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకర్ను సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురులో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు కూడా అందరూ అందుకు నిరాకరిస్తారు. దీంతో తీవ్ర కోపానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తుంది. అయితే పరమేశ్వరుడు ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తాడు. తనకు మూడో కన్ను ఇస్తే తను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. అయితే అలా అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మిగా, మరొక భాగాన్ని సరస్వతిగా సృష్టించడం పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాలు ఎన్నో రహస్యాలు అయితే దాగున్నాయి అన్నమాట. ఇది శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందన్న విషయం అయితే ఇదండి. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి, షేర్, లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.